తమిళ స్టార్ హీరో విశాల్ త్వరలో ఓ ఇంటివాడు కాబోతున్నాడు. నటి సాయి ధన్షికతో తను ప్రేమలో ఉన్నానని, త్వరలోనే పెళ్లి చేసుకుంటామని గతంలో ప్రకటించాడు కూడా. అయితే నిన్న విశాల్ సాయి ధన్షిక ఎంగేజ్మెంట్ ఘనంగా జరిగింది. చెన్నైలోని విశాల్ నివాసంలో అత్యంత సన్నిహితులు, కుటుంబ సభ్యుల సమక్షంలో ఈ వేడుక జరిగింది. నిన్న విశాల్ పుట్టినరోజు అన్న సంగతి కూడా మనకు తెలిసిందే. అయితే ఈ ఎంగేజ్మెంట్కు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు విశాల్. ప్రస్తుతం ఈ ఫోటోలు వైరల్గా మారగా నెటిజన్లు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇకపోతే మదగజరాజా ఈవెంట్లో ఆయన వణుకుతూ కనిపించారు. దీంతో ఆయనకు ఏమైందోనని అభిమానులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ఆయన జ్వరంతో బాధపడుతున్నట్లు టీం చెప్పినప్పటికీ కొందరు ఆయన ఆరోగ్యంపై విమర్శలు చేస్తూనే ఉన్నారు. ఈ క్రమంలోనే నటి ఖుష్బూ కూడా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ విశాల్ ఆరోగ్యంపై స్పష్టతనిచ్చారు. విశాల్ ఆరోగ్యం ప్రస్తుతం బాగుందని, అలాగే ఆయన మంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారని ఖుష్బూ అయితే చెప్పారు. అలాగే ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Keep supporting me.